ప్రస్తుతం రేవంత్ అన్న పరిపాలన ఎలా అనిపిస్తుంది? అంటే మహిళలకు ఉచిత బస్సు పెట్టాడు, 2500 ఇస్తాను అని హామీ ఇచ్చాడు, దాని గురించి మీరు ఎలా భావిస్తున్నారు?
అంత బాగుంది. ఇంకా ఫెసిలిటీ అదే సొంత ఇల్లు అన్నారు, లేడీస్కి నెలకు 2500 వేస్తా అన్నారు కదా బ్యాంక్ అకౌంట్లలో. ఏం లేదు, బస్ అయితే ఫ్రీ ఉంది, అది పర్వాలేదు. నేను ఒకటే గవర్నమెంట్ ఎవ్వరు వచ్చినా ఒకటే కోరుకుంటున్నాను, లేడీస్కి ఆడపిల్లలకి సెక్యూరిటీ కావాలి ఫస్ట్. ఎందుకంటే అన్ని ఎన్ని అవుతున్నాయో అందరికీ తెలుసు. ఆడపిల్లల మీద చాలా మంచిగా ఉంటలేదు కదా, అందుకని చెప్పేసి ఆడపిల్లలకి సెక్యూరిటీ కావాలి. అదొకటి.
అంటే ఇప్పుడు చాలా మంది
ఏ గవర్నమెంట్ అయినా సరే మేము లేడీస్ మీ కోరుకునేది ఒకటే, ఆడపిల్లలకి సెక్యూరిటీ కావాలి.
అంటే ఆడపిల్లలకి ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పి కొన్ని కొన్ని యాప్లు కూడా తీసుకొస్తున్నారు కదా, అవి పని చేయట్లేదు అంటారా?
అవి పని చేస్తున్నాయి, కాకపోతే అసలు చాలా ఎక్కువ యాప్ అందరు వాడరు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు అట్లా, అందుకని చెప్పేసి.
అంటే ప్రస్తుతం ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే చాలా వరకు లా అండ్ ఆర్డర్స్ విషయంలో కూడా ముందుకు బాగానే ఉంటుంది అంటున్నారు.
అది అంతా ఉందమ్మా, ఇప్పుడు అన్ని ఉన్నాయి కానీ ఏది జరగకుండా ఉంది? అన్ని జరుగుతున్నాయి కదా. చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఏం చూస్తలేరు కదా, ఎన్ని అవుతున్నాయి, బయట పడతలేరు, అందరు చెప్పుకుంటున్నారు, చెప్పుకుంటలేరు. అట్లా ఆడపిల్లల విషయంలో సేఫ్టీ కొంచెం ఉంటే మంచిగా ఉంటది. కొంచెం కాదు అసలు చాలా మటుకు లేడీస్ కి సెక్యూరిటీ లేదు ఎక్కడ పోయినా కానీ, అది కావాలి గవర్నమెంట్. అది ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇప్పుడు రేవంత్ అన్న కానీ కేసీఆర్ అయినా ఎవరైనా ఏ గవర్నమెంట్ వచ్చినా సరే లేడీస్ కి సెక్యూరిటీ కావాలి, అది మేము కోరుకునేది.
అంటే ప్రస్తుతం రేవంత్ అన్న కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా ఉమెన్స్ కి ఎక్కువనే సపోర్ట్ చేస్తున్నాడు అంటున్నారు.
సపోర్ట్ చేస్తున్నారమ్మా. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఫోన్ ఉంది, ఇప్పుడు ఫోన్ వాడేటోళ్ళు వాడని వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. అందుకని చెప్పి
అంటే మీరు ఏ విధంగా కోరుకుంటున్నారు సెక్యూరిటీ అంటే?
సెక్యూరిటీ అంటే ఇప్పుడు ఆడపిల్లలు ఏదైనా ఆడపిల్లల మీద జరిగినప్పుడు వాళ్ళు ఏది కొంచెం ఏదైనా ఎదుటి వాళ్ళ మీద ఇప్పుడు ఎవరైతే వాళ్ళ మీద అటాక్ అవుతారో వాళ్ళకి ఏది చేసినా వాళ్ళకి ఆ రైట్ ఉంది అని గవర్నమెంట్ చెప్పాలి. వాళ్ళకి ఏదైనా చేయడానికి వాళ్ళ సేఫ్టీ కోసం వాళ్ళు ఏదైనా చేసినా వాళ్ళకి ఏ శిక్ష లేదు అని చేస్తే వీళ్ళు కంట్రోల్ అవుతారు జెంట్స్.
Thank you.